హాయ్ షలోమ్ దిస్ ఇస్ శ్రీకాంత్ నక్రీ ఫ్రమ్ జరూసలం ఇప్పుడే కొన్ని నిమిషాల క్రితము రామత్ గాన్ లోని కొన్ని బిల్డింగ్స్ పైన ఇరాన్ దాడి చేసింది అంటే ఇది తెలవి కి దగ్గరగా ఉన్నటువంటి ప్రాంతం అంటే తెలివి అనమాట ఆ అంటే చాలా పెద్ద బిల్డింగ్స్ ఉంటాయి ఇక్కడ మీరు చూసినట్లయితే రామత్ లో చాలా పెద్ద బిల్డింగ్స్ ఉంటాయి ఆ బిల్డింగ్స్ పైన ఆ వీళ్ళు అటాక్ చేసినారు బిల్డింగ్స్ చాలా డ్యామేజ్ అయినాయి యాక్చువల్గా అది మాత్రమే కాదు కానీ బెరుషేవాలో హాస్పిటల్ పైన కూడా దాడి చేసినారు సో ఇంకొక స్కూల్ పైన కూడా దాడి చేసినారు ఇరాన్ సో మీరు గమనించవచ్చు దీన్ని బట్టి మీకు అర్థమవుతున్నది ఏంటంటే ఇరాన్ ప్రత్యేకించి హాస్పిటల్స్ని స్కూల్స్ని చిన్నపిల్లలు ఉండేటువంటి ప్రాంతాలను అదేవిధంగా పెద్ద బిల్డింగ్స్ని హ్యూజ్ బిల్డింగ్స్ని సివిలియన్ ఏరియాస్ని మాత్రమే ఇరాన్ దాడి చేస్తున్నది టార్గెట్ చేస్తున్నది అదే విధంగా మీరు ఇజ్రాయెల్ జరుపుతున్నటువంటి దాడులను కూడా మీరు చూడొచ్చు ఇరాన్లోన దాదాపుగా వాళ్ళ లీడర్స్ అందరిని ఎలిమినేట్ చేసింది టాప్ లీడర్స్ని ఐఆర్జీసీ టాప్ లీడర్స్ని ఎలిమినేట్ చేసింది ఎక్కడైతే న్యూక్లియర్ సైట్స్ ఉన్నాయో వాటిని లేకపోతే ఆయిల్ రిఫైనరీస్ని వీటిని మాత్రము ఇజ్రాయెల్ టార్గెట్ చేయడం మీరు చూస్తుండొచ్చు కానీ దీనికి భిన్నంగా ఇరాన్ ఇజ్రాయెల్లోని సివిలియన్ ఏరియాస్ పైన దాడి చేయడం ఇది వార్ క్రైమ్ అయితే చాలా మంది దీని సిచ్యువేషన్ దేంతో కంపేర్ చేస్తున్నారంటే ఇజ్రాయెల్ గాజాలో ఏం చేసింది హాస్పిటల్ మీద దాడి చేసింది కదా యాభై వేల మందిని చంపింది కదా అని అంటున్నారు ఇజ్రాయెల్ అక్కడ ఉన్నటువంటి హాస్పిటల్ పైన దాడి చేసినప్పుడు పూర్తిగా అక్కడ ఉన్నటువంటి ప్రజలందరినీ వెకేట్ చెప్తుంది వంద సార్లు అనౌన్స్ చేస్తుంది చేసిన తర్వాత న్యూస్ లో కానివ్వండి లేకపోతే ఏ సౌత్ నార్త్ గాజాలో ఎక్కడినైనా కానీ ముందు వీళ్ళు అనౌన్స్ చేసిన తర్వాతనే దాడి చేసేది అయితే హాస్పిటల్ పైన దాడి చేయాల్సినటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది అంటే ప్రపంచానికి మొత్తం వీడియోలు చూపించినాము హాస్పిటల్స్ కింద టెర్రర్ ఫెసిలిటీస్ ఉన్నాయి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉన్నవి టన్నల్స్ ఉన్నాయి దీంట్లోనే సిన్వర్ దాక్కున్నాడు అని చూపించి సిన్వర్ అక్కడ ఉన్నాడని తెలిసి కూడా అక్కడ వీళ్ళు ప్రజల్ని చిన్న పిల్లల్ని పెట్టుకొని ఉన్నారనేటువంటి కారణంతో కొన్ని నెలలు అసలు అతన్ని వదిలేస్తున్నాడు కానీ ఈరోజు పిల్లల్ని ఎరగా చూపించి చిన్నపిల్లల్ని అడ్డు పెట్టుకునే కదా వీళ్ళు యుద్ధం చేస్తున్నది ఎందుకంటే ఈరోజు ఇలా నిందించొచ్చు అని అందరినీ దీంట్లోకి రాగొచ్చు అరే ఇజ్రాయల్ చిన్న పిల్లల్ని చంపుతుంది అరే ఇజ్రాయల్ చిన్న పిల్లల్ని చంపుతుంది వీళ్ళు సాతాను రక్త అంటే రక్తము దాగుతున్నారు అన్నట్టుగా చూపిస్తున్నారు ప్రపంచానికి ఎందుకంటే చిన్నపిల్లలు వాళ్ళకి కావాల్సిందదే వాళ్ళు ప్రాణాలను లెక్క చేయరు ప్రాణాలను లెక్క చేస్తే వీళ్ళు చిన్నపిల్లలను ఎందుకు ఎక్కడ పెట్టుకుంటారు చిన్నపిల్లలను పెట్టుకుని ప్రజలను మోసం చేస్తున్నారు అయితే ఈరోజు యాభై వేల మందిని అంటే యాభై వేల మంది చిన్నపిల్లలు అని చెప్తున్నారు అంటే ఇంకా వీడు అందరూ అందులో చచ్చిపోయిన వాళ్ళందరూ ఎవరు తీవ్రవాద లేరు అందరు చిన్న పిల్లల్ని ఇజ్రాయెల్ చంపిస్తున్నారు అంటే మేనిపులేషన్ కన్నా ఒక హద్దులు ఉండాలి కదా దీంట్లో చాలా మంది మేధావులు కొంతమంది క్రైస్తవులు అనే మేధావులు చెప్పుకుంటున్నటువంటి మేధావులు దళితులు అనేటువంటి చెప్పుకుంటున్నటువంటి మేధావులు దీంట్లో లోపలికి చొచ్చుకొని వచ్చి నన్ను వార్ మాంగర్ అంటారు నేను వార్ మాంగర్ అయితే ఈరోజు ఇరాన్లో ఏ ప్రజల్ని ముట్టుకోదు ఇరాన్లో ఉన్నటువంటి ప్రజలు ఆ రెజీమ్ను తొలగిపోతున్నాడని సంబరాలు చేసుకుంటున్నారు అది మీకు తెలియదు అంటే వీళ్ళకు తలా తెలియదు తోక తెలియదు చాలా మేధావులమైన ఫీల్ అవుతారు మార్టిన నాకు మెసేజ్ పెట్టినాడు కానీ నేను కామెంట్ చదివాను నన్ను వార్ మాంగర్ అంటున్నాడు ఫేక్ క్రిస్టియన్ అంటున్నాడు సరే నేను ఫేక్ క్రిస్టియన్ అయి ఉండొచ్చు ఎందుకు ఇజ్రాయల్ కి సపోర్ట్ చేస్తున్నందుకు నేను ఫేక్ క్రిస్టియన్ అంట ఇజ్రాయలీలు యేసుప్రభును దూషిస్తారంట ఇజ్రాయలీలు అంటే మాకు తెలియదు ఇవన్నీ అంటే నీకు బైబిల్ ఏమి తెలియదు ఒక ముక్క తెలియదు వాళ్ళ సమయం రాలేదు కాబట్టి వాళ్ళ మెస్సేజ్గా అంగీకరించలేదు ఒక రోజు వస్తుందేమో దానికి నేను ఇజ్రాయెల్ కి సపోర్ట్ చేస్తున్నందుకు ఫేక్ క్రిస్టియన్ అంటారు ఇజ్రాయెల్ కి ఇప్పుడు యూదులను ద్వేషిస్తే నేను నిజమైన క్రైస్తవ అయిపోతున్నా లేకపోతే తీవ్రవాదానికి సపోర్ట్ చేస్తే నేను నిజమైన క్రైస్తవుని అయిపోతానా ఏం మాట్లాడుతున్నారో అర్థం కాదు అంటే వీళ్ళకు క్రిస్టియానిటీ మీద ప్రేమ ఉండదు దళితుల మీద ప్రేమ ఉండదు నేను దళితులను క్రిస్టియన్స్ అందరినీ డైవర్ట్ చేస్తున్నా అంటే దళితులను క్రిస్టియన్స్ నిజాలు చెప్తున్నా తెలుగు రాష్ట్రాలకు ఇక్కడ జరుగుతున్నటువంటి ఫ్యాక్ట్స్ చెప్తున్నా రోజు ఇజ్రాయిల్ ఆ టవర్స్ పైన వీళ్ళు దాడి చేస్తున్నారు అది చెప్తున్నాను బెరిషవా హాస్పిటల్ మీద దాడి చేస్తున్నారు హాస్పిటల్ పైన పిల్లలు ఉన్నారు అక్కడ చిన్న పిల్లలు ఉన్నారు వాళ్ళ పైన దాడులు చేస్తున్నారు ఇజ్రాయెల్ చెప్పి మరీ ఖాళీ చేయించి మరీ దాడి చేసేది కానీ తీవ్రవాదులు కొంతమంది పిల్లల్ని ఉంచుకుంటారని ఇప్పుడు చెప్తున్నా ఎప్పుడు చెప్తా వంద సార్లు చెప్తా ఇజ్రాయెల్ చిన్న పిల్లలను ఇక్క చిన్న ఉన్నందుకు పెద్ద పెద్ద ఆపరేషన్లు ఆపేసినటువంటి దేశం ఇది వీళ్ళ నీతి మీరు చెప్పేది ఏంది నీతి లేని వాళ్ళు ఎవరికూ అమ్ముడు పోయినటువంటి వాళ్ళు లేకపోతే ఒక మతము ఇస్లాం అనేటువంటి ఒక ఈవిల్ మతం తోటి ఏదో ఖురాన్లో ఏదో రాస్తున్నదని ఈరోజు యూదుల మీద అకారణంగా ద్వేషం పెంచుకొని కొంతమంది ఇస్లాంలో కొంతమంది ఈ రాడికలైజ్డ్ ఖానులు కొంతమంది మంచోళ్ళు ఉన్నారేమో కానీ మెజారిటీ పీపుల్ ఈ రోజు చేస్తున్నది ఏంటంటే అకారణంగా యూదులను ద్వేషిస్తున్నారంట హిస్టరీకి పోదాము ఎవరిది భూమి అనేది సెకండరీ పాయింట్ అక్టోబర్ సెవెంత్ న జరిగిందాన్ని ఏ ఒక్కడు కండెమ్ చేయడు అక్టోబర్ సెవెంత్ న ఏం జరిగింది ఎందుకు ఈ ఉద్యం స్టార్ట్ అయింది ఎందుకు ఇజ్రాయెల్ సుమారుగా ఆరు వందల ముప్పై రోజుల నుంచి ఈ వార్లో ఉన్నది అనేది ఎవరు మాట్లాడరు ఇజ్రాయెల్ అక్కడ చంపేస్తుంది ఇజ్రాయల్ ఎక్కడ చంపేస్తుంది అంటే ఈ రోజు ఇజ్రాయెల్ ప్రయత్నం చేస్తుంది అంటే ఈ మిడిల్ ఈస్ట్ ను మొత్తము తీవ్రవాదం నుంచి తొలగిస్తున్నది ఈ మిడిల్ ఈస్ట్ ను ఒక బ్యూటిఫుల్ ప్లేస్ గా మార్చడానికి ఇజ్రాయెల్ ప్రయత్నం చేస్తున్నది ఈ రోజు ఇరాన్ రిజీమ్ ని తప్పిస్తే ఇది ఒక న్యూ మిడిల్ ఈస్ట్ మీకు తెలియదు ఇవన్నీ ఈ రోజు లెబనాన్ లో ఇజ్రాయల్ చేసినటువంటి ప్రయత్నం గానీ లేకపోతే ఇరాన్ లో చేస్తున్నటువంటిది కానీ ఈ ప్రాంతాన్ని కొన్ని లక్షల మంది మిడిల్ఈస్ట్ లో కొన్ని లక్షల మంది అమాయకులను చంపినటువంటి ప్రజల మీద యుద్ధం చేస్తున్నది ఇప్పుడు ఇరాన్ ఏమైనా మాకు బార్డర్స్ ఉన్నాయా అక్కడ భూమిని మేము ఆక్యుపై చేసుకోవడానికి లేకపోతే గాజాను ఇప్పుడు మేము ఆక్యుపై చేసుకుని మా దాంట్లో కలుపుకుంటామా తల ఉండదు తోక ఉండదు తలా తెలియదు తోక తెలియదు మాట నీకే చెప్తున్నా ఈ వీడియో నువ్వు చూస్తావు నువ్వు చాలా పెద్ద మేధావు లేక ఫీల్ అవుతున్నావు కాకపోతే నీకు విషయం ఏంటంటే నీకు తలా తెలియదు తోక తెలియదు నీ ఫేస్బుక్ కూడా నేను చూశాను నువ్వు చాలా మందిని మేనిపులేట్ చేస్తున్నావు నీకు నేను చెప్తున్నాను క్రైస్తవుల మీద నీకు ద్వేషం అయి ఉండొచ్చు లేకపోతే మీ ఫాదర్ పాస్టరు లేకపోతే నువ్వు పాస్టరు కొడుకు ఏదో ఉండొచ్చు నువ్వు దాంట్లోకి వెళ్ళి బయటకు నువ్వు క్రైస్తవులను ద్వేషిస్తావు క్రైస్తవ డాక్టర్ని ద్వేషిస్తావు అన్నింటినీ ద్వేషిస్తావు ద్వేషించినప్పుడు క్వైట్ గా పక్కకు ఉండు ఇటు దళితులను కలిపి దీన్ని మిక్స్ చేసి అన్నింటిని మిక్స్ చేసి నువ్వు మాట్లాడుతున్నావు కదా మాట్లాడినప్పుడు నేను కొన్ని క్వశ్చన్స్ నేను కదా నేను కొన్ని క్వశ్చన్స్ రాసినాను వాటి అన్ని దమ్ముంటే సమాధానం చెప్పు నేను చెప్తున్నా నీకు దాంట్లో సగం కాదు కదా ఒక్క ప్రశ్న కూడా నీకు సమాధానం తెలియదు అంటే మిడిల్ ఈస్ట్ లో టెర్రరిజం అనేది తెలియదు నీకు దేని మీద గ్రిప్ లేదు గ్రిప్ ఉన్నట్టు మేధావు లేక నువ్వు బిల్డప్ ఎందుకు ఇస్తున్నావు తప్పు కదా సో ఏదే మన నిజంగా ఇజ్రాయెల్లో ఏదైతే చేస్తున్నదో తమను తాము కను కాపాడుకోవడానికి ఈ యొక్క ని కాపాడుకోవడానికి ఇరాన్ ప్రజలను కాపాడడానికి ఈవెన్ గాజాలో ఉన్నటువంటి పాలస్తీనియన్స్ని కాపాడడానికి కూడా ఇజ్రాయెల్ ప్రయత్నం చేస్తున్నది సో ఈ రెండు మూడు బిల్డింగ్స్ పోయినా కానీ పర్లేదు ఏం కాదు ఇజ్రాయలీస్ అందరు రెడీగా ఉన్నారు ఈ రోజు రేపు ఆ సిచ్యువేషన్ ఈరోజు ఎందుకు మీ ప్రపంచానికి చెప్పాలనుకుంటున్నాం అంటే ఇజ్రాయల్ తిరిగి దాడి చేస్తుంది రిటాలియేషన్ ఉంటుంది హాస్పిటల్ పైన దాడి చేస్తే ఇజ్రాయల్ ఊరికనే ఉండదు ఈ రోజు నిన్న మళ్ళీ చేసిన దానికంటే వంద రెట్లు ఉంటుంది మళ్ళీ తిరిగి వీళ్ళు కొత్తగా ఏడుస్తారు ఏడుపు మొదలు పెడతారు ఇప్పుడు గిచ్చి తన్నిచ్చుకుంటారు మళ్ళీ ఒకవేళ గట్టిగా అంతే ఏడుస్తారు అనమాట అందుకు ఈ వీడియోస్ చేసి చెప్పాల్సి వస్తుంది థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్